బుద్ధిర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. సత్వ రజస్తమో గుణములను బట్టి మానవుల బుద్ధిని, ధృతిని, ధైర్యమును మూడు విధములుగా విభజించారు. ఓ ధనంజయ, వాటి గురించి కూడా చెబుతాను, శ్రద్ధగా విను. ఏదైనా ఒక పని చేయాలంటే ఒక నిశ్చయాత్మక బుద్ధి ఉండాలి. ఆ పని చేయాలని నిశ్చయించుకోవాలి. నిశ్చయించుకున్న పనిని సక్రమంగా అమలుపరిచే సామర్థ్యము కావాలి. ఇవి కేవలం కేవలం మానవుడికి దేవుడిచ్చిన వరము. కానీ చాలామంది తమ బుద్ధిని ఉపయోగించకుండా హడావుడిగా కానీ యాంత్రికంగా కానీ నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని సక్రమంగా అమలు చేయలేరు. అందుకని ఏ పని సక్రమంగా నెరవేరదు, మంచి ఫలితాలను ఇవ్వదు. కానీ మానవుడిలో ఉన్న బుద్ధి కూడా వారి వారి సత్వ రజస్తమో గుణములను బట్టి మూడు విధములుగా విభజింపబడింది. వాటి గురించి వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ.